సింగయ్య టైప్లోనే. తర్వాత ఆడి ఫోన్ అక్కడ ఉంటే వాట్సాప్ చాట్ ఎక్కడి నుంచి వస్తాయి?
అవును. హ్మ్.
ఇప్పుడు మీరు అదే ఫోన్ కొనుక్కుని రికవర్ చేస్తే కుదురుద్ది, కానీ వాట్సాప్ చాట్ కానీ ఫోన్ అదేమన్నా సిస్టమేటిక్గా చేశారా?
హ్మ్. హ్మ్.
మొదటి రోజునే చేసేసారు.
హ్మ్.
అంటేనే ఫేక్ అనేది అర్థమైపోయింది.
హ్మ్.
ఇంకోటి జోగి రమేష్ ఏమంటున్నాడు, వాస్తవంగా ఎవడెవడు అట్లాంటి ఆఫర్ నార్కో అనాలిసిస్ టెస్ట్ అనేటటువంటి.
హ్మ్.
నార్కో అనాలిసిస్ టెస్ట్ అంటే మన నరాల్ని బలహీనపరిచి మన మెదడు మీద మన నియంత్రణ కోల్పోయి ఆ సందర్భంలో మన మనసు లోపల ఉండేటటువంటి నిజాలు బయట పెట్టడం.
అవును. హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
దీనికి జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు. అంటే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు అతను. ఓపెన్గా ఇవాళ ఈవెన్ తెలుగుదేశం వాళ్ళకి అర్థం కూడా అర్థమవుతుంది, అది మన వాళ్ళని డైవర్ట్ చేయడం కోసం ఇట్లా చేస్తున్నారు అని.
కోర్టు అనుమతి ఉండాలేమో సార్, అది డైరెక్ట్‌గా చేస్తారా? హ్మ్.
కానీ తప్పును మనం అంగీకరిస్తున్నాం,
హ్మ్.
ఒక పాపాన్ని పుణ్యం అని ప్రచారం చేస్తున్నాం. ఇది వెంటాడదా రేపు పొద్దున భవిష్యత్తులో?
హ్మ్.
తప్పులు అనేటటువంటి వెంటాడవా?
హ్మ్.
మొదట బాగానే ఉంటుంది, మనం దబాయించి మాట్లాడుతున్నాం.
హ్మ్.
కాకపోతే నిజాలు ఎంతకాలం సమాధి చేస్తాం? పబ్లిక్లో క్లారిటీ వచ్చేస్తుంది కదా దాంట్లో.
హ్మ్. హ్మ్. కానీ ఈ కేసులో అనూహ్యంగా ఇరుక్కున్నాడా జోగి రమేష్?
అనూహ్యమేం కాదు, మొదటే అర్థమైపోయింది అతనికి ఎప్పుడైతే తన పేరు పెట్టారో. బేసిక్గా ఏంటంటే జనార్దన్ రావు ఆ ఊరోడు అనగానే జోగి రమేష్ పేరు గుర్తుకొచ్చింది వీళ్ళకి.
హ్మ్.
అంటే నీకు జోగి రమేష్ తెలుసు అంటే ఇంత ముందు పరిచయమేనండి అన్నాడు. వెంటనే అడి చేత ఈ స్టేట్మెంట్ ఇప్పించారు, కథం క్లోజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిన్నెల్లిది ఎట్లా పెట్టారో అంతే, దొంగ కేసులే ఓపెన్గా నడుస్తున్నాయి.
హ్మ్.
అది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది.
హ్మ్. అంటే సార్ ఇందులో లోతుకెళ్తే 2023 నుంచే వీళ్ళు ఈ అక్రమం అదే నకిలీ లిక్కర్ తయారు చేశారు. అప్పటి నుంచే వీళ్ళకే పరిచయాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా చేయాలి అంటే.